నేను మీ మహేష్. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ప్రధాన వార్తలు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు జాతీయ రహదారిపై ప్రమాదవశాత్తు గుంతలో పడి లిఖిత అనే యువతి దుర్మరణం. జాతీయ విస్తరణలో భాగంగా పనులు చాలా నెమ్మదిగా జరుగుతుండటంతో ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు వాపోతున్నారు. ఘటనా స్థలానికి పోలీసు చేరుకొని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని వైకుంఠపురం ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకల్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. సతీ సమేతంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామివారి పల్లకి సేవలో పాలు భక్తులతో కలిసి ప్రత్యేక పూజలు చేసిన మంత్రి దామోదర రాజనరసింహ. మెదక్ జిల్లా కేంద్రంలోని వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారం గుండా దర్శించుకున్న బీఆర్ఎస్ మెదక్ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు చేసిన సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ. గత పదిహేను రోజుల నుండి సిద్దిపేట జిల్లా కేంద్రంలో వివిధ గ్రామాల్లో పెద్దపులి సంచారంతో భయాందోళనలో గ్రామస్తులు తడోకా ఎక్స్పర్ట్స్తో కదలికలను గమనించేందుకు రావడం జరిగిందని ఐదు జిల్లాల ఫారెస్ట్ అధికారి రామలింగం తెలిపారు. అదేవిధంగా సిద్దిపేట జిల్లాలోని దుబ్బాక మండలం పెద్దగొండవెల్లి గ్రామంలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి శ్రీ రేణుకామాత అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఇది తాజా పరిస్థితి.